Hi, hello friends, this is Doctor Muralikrishna, T M K Organics proprietor. మనకు మష్రూమ్ అవగాహన మీద ఎవరికీ కూడా అంత అనుభవం లేదు, అంత నాలెడ్జ్ లేదు. ఎలా వండుకోవాలో తెలియదు, వాటిలో ఉన్న న్యూట్రి ఆహార విలువలు తెలియవు. అలా నేను దీని మీద అందరికీ అవగాహన తేవాలని ఒక రెండు సంవత్సరాలు నేను రీసెర్చ్ చేసి TMK ORGANICS అనేది ఒక ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేశాను. వరంగల్, హన్మకొండ, కాజీపేటలో ఎక్కడ కూడా మనకు ఈ మష్రూమ్ ఫార్మింగ్ అనేది లేదండి. ఇది మొట్టమొదటిసారిగా నేను మన ఈ ట్రై సిటీస్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇందు భాగంలోనే నేను మీ అందరికీ కూడా ఒకటి నా నుంచి మీకు చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, మష్రూమ్ మీద ముందు అవగాహన తెచ్చుకోవాలి. అది మష్రూమ్ అనేది చాలామందికి ఒక నాన్ వెజిటేరియన్ అని భావించారు, కానీ ఇది తప్పండి. మష్రూమ్ అనేది ప్యూర్లీ వెజిటేరియన్ అండి. అది కేవలం చెత్త అంటే మనకు చెక్క పొట్టులో కానీ, ఇటువంటి మనకు వరికడ్డిలో కానీ, ఇది సాయిల్లో కానీ పెరిగేటువంటి మంచి ప్రోటీన్ కలిగినటువంటి ఫుడ్ అది. ఇది ఎక్కడ కూడా మనకు నాన్ వెజిటేరియన్గా ముందు భావించవద్దు. రెండవది, అసలు మష్రూమ్ నేను చాలామందిని అడిగితే మష్రూమ్ తింటారా అంటే అది మాకు అలవాటు లేదండి అని చాలామంది నాకు చెప్పడం జరిగింది. అంటే అలవాటు లేదు కాబట్టి తినలేరు అని ఒక మాట అనుకోవచ్చు. అలవాటు చేస్తే తింటారేమో. అంటే ఇది అందరికీ lack of knowledge, mushroom lack of knowledge కింద జరుగుతుంది. ఈ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ మనం క్రియేట్ చేసి, మనం దాన్ని ఫిల్ చేసి, దాని మీద నాలెడ్జ్ పెంచి, మనము ఈరోజు అందరికీ కూడా మంచి ఆహారాన్ని అందించి మంచి ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నమే ఈ TMK ORGANICS. మష్రూమ్స్ రకరకాల మష్రూమ్స్ ఉన్నాయి. బటన్ మష్రూమ్స్ ఉన్నాయి, మిల్కీ మష్రూమ్స్ ఉన్నాయి, ఆయిస్టర్ మష్రూమ్స్ ఉన్నాయి. ఏ మష్రూమ్ అయినా కొన్ని మష్రూమ్స్, అన్ని మష్రూమ్స్ ఎడిబుల్ కాదు. కొన్ని మష్రూమ్స్లో కొంత పాయిజనస్ నేచర్ ఉంటాయి, అవి మనం తినము. మనకు ఏదైతే మార్కెట్లో దొరుకుతున్నటువంటి మష్రూమ్స్ అయితే ఉన్నాయో అంతా కూడా ఇప్పుడు మోర్ కానీ, రిలయన్స్ కానీ, లేకపోతే ఇంకా రకరకాల సూపర్ మార్కెట్స్లో దొరికేటువంటి మష్రూమ్స్ అన్నీ కూడా డ్రైడ్ మష్రూమ్స్. అంటే ప్రిజర్వేషన్ కోసము దాన్ని డ్రై చేసి ప్యాకెట్లలో ప్యాక్ చేసి మనకు మార్కెట్లో దొరుకుతుంది. కానీ ఆ డ్రైడ్ మష్రూమ్ తినడం వల్ల ముందుగా లాస్ అయ్యేది మన టేస్ట్ బడ్స్ అండి. టేస్ట్ అనేది రాదు మనకు. ఫ్రెష్‌గా ఉన్నటువంటి ఈ మష్రూమ్స్ అయితే ఉన్నాయో, ఈ నేను పెంచేటువంటి మష్రూమ్స్ అన్నీ కూడా మిల్కీ మష్రూమ్స్ అండి. ఇలా ఒక్కసారి మనకు చూసినట్లయితే ఈ మిల్కీ మష్రూమ్స్ చూడండి. మిల్కీ అంటే ఈ పాల పుట్ట గొడుగులు అంటారు. ఎంత తెల్లగా ఉన్నాయి చూడండి. రైట్. ఇది అంతా కూడా ఫ్రెష్ ఫ్లెష్ ఉంటుంది. మొత్తం ఫైబర్ ఉంటుంది. ప్రోటీన్ ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్ ఉండదు. ఫ్యాట్ ఉండదు. అండ్ మోర్ ఓవర్ మనకు హెల్త్ బెనిఫిట్స్ ఎంత బాగుంటాయంటే, అసలు వారంలో కనుక మీరు రెండు రోజులు తినే అలవాటు చేసుకున్నట్లయితే, మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు మీ దగ్గర కూడా రావు. ముందుగా మీకు అవగాహన రావాలి. ఈ మష్రూమ్స్ తింటే మనకి ఏం జరుగుతుంది? మష్రూమ్ తినడం వల్ల మన లాభాలేంటి అనేది ముందుగా తెలుసుకోవాలి. మీకు చెప్పాల్సిన అవసరం ఏంది, క్రితం పూర్వం అంటే మనకు మన పెద్దలు యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం చూసినట్లయితే పల్లెటూర్లలో మనకు ఈ చెత్తలో లేకపోతే గోడల మీద పెరిగిన మష్రూమ్స్‌ని మంచిగా కట్ చేసుకొని వండుకొని తిన్న రోజులు కూడా ఉన్నాయి. అంటే అవగాహన లేని రోజు, అంటే నాలెడ్జ్ లేదు, టెక్నాలజీ లేదని అప్పుడెప్పుడు యాభై ఏళ్ళు ఉన్నప్పటి నుంచే ఈ మష్రూమ్ తినేవాళ్ళు. క్రమేపీ నాలెడ్జ్ పెరగడం వల్ల ఈ మష్రూమ్ తినే అలవాటు లేకుండా పోయిందండి. అంటే మష్రూమ్స్ అనేవి ఇప్పుడు మనం కొత్తగా చేస్తున్నది కాదు, పాతదే. ఇది ఎందుకు తినాలి ఇప్పుడు నేను చెప్తాను. ఒకరు ఫస్ట్ మనకు మెమొరీ లాస్ పేషెంట్స్‌ని అల్జైమర్ అంటారు. అల్జైమర్ పేషెంట్స్ అంటారు. ఈ మెమొరీ లాస్ పేషెంట్స్‌కి ఖచ్చితంగా తినిపియడం వల్ల ఆ స్ట్రెస్ తగ్గుతుంది. ప్లస్ మెమొరీ అనేది రీకలెక్షన్ జరుగుతుంది. రెండవది, ఇది తినడం వలన బీపీ, బ్లడ్ ప్రెషర్ పేషెంట్స్‌కి అయితే ఉంటారో ఖచ్చితంగా బ్లడ్ ప్రెషర్ పేషెంట్స్‌కి కంట్రోల్ అవుతుంది. ఎందుకు అంటే మష్రూమ్‌లో ఒకటి యాంటీ టెన్షన్ అనే ఎంజైమ్స్ రిలీజ్ చేసేటువంటి ఆహ్, దాన్ని ఆపేసే శక్తి మష్రూమ్స్‌కి ఉంటుంది. అంటే టెన్షన్ రావడానికి కావాల్సిన కొన్ని మన బాడీలో కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి. ఈ ఎంజైమ్స్ ఏంటి అంటే ఆహ్, రిలీజ్ అవ్వడం వల్లనే ఈ టెన్షన్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ మష్రూమ్ తినడం వల్ల ఆ ఎంజైమ్స్ రిలీజింగ్ ఆపేస్తుంది. అంటే ఇన్హిబిషన్ చేసేస్తుంది ఖచ్చితంగా. కాబట్టి బ్లడ్ కంట్రోల్ అనేది మన చేతిలోనే ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ అనేది మన చేతిలోనే ఉంటుంది. ఇకపై మూడోది, మనకు ఇందులో కార్బోహైడ్రేట్ తక్కువ, అసలు ఉండనే ఉండవు కార్బోహైడ్రేట్స్. దానివల్ల షుగర్ పేషెంట్స్‌కి హ్యాపీగా తిని క్యాలరీస్‌ని తీసుకొచ్చుకోవచ్చు. ఎటువంటి షుగర్ పేషెంట్స్‌కి ఎటువంటి ప్రాబ్లం లేని మంచి ఆరోగ్యమైనటువంటి ఫుడ్. మూడవది కొలెస్ట్రాల్.
మీరు కొలెస్ట్రాల్ శాతం కింద చూసుకుంటే జీరో పాయింట్ త్రీ కొలెస్ట్రాల్ మాత్రమే ఉంటుంది. చికెన్లో మనకు కొలెస్ట్రాల్, మటన్లో కొలెస్ట్రాల్ దాదాపుగా మూడు వందల క్యాలరీ మూడు వందల పర్సెంటేజ్ ఉంటే, ఇందులో zero point three percent cholesterol ఉంటుంది. మళ్ళీ ఆ కొలెస్ట్రాల్ ఎసెన్షియల్ కొలెస్ట్రాల్, అంటే మన బాడీకి కావాల్సిన కొలెస్ట్రాల్. కాబట్టి ఈ మష్రూమ్స్ని తినడం వలన మనకు హార్ట్ పేషెంట్స్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి, అందరూ ఇది తింటే ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి హ్యాపీగా ఉంటారు. అందుకు కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. మనము ఏదైనా కూడా ఆరోగ్యం కాపాడుకుంటే మన ఫ్యామిలీని చూసుకోవచ్చు, రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ముందు మనం ఆరోగ్యంగా ఉందాం. కల్తీ ఆహారాన్ని బంద్ చేద్దాం. కల్తీ ఆహారం బంద్ చేసి మనము స్వచ్ఛమైన ప్యూర్ ఆర్గానిక్ మష్రూమ్స్ని తినడం వల్ల, అలవాటు చేసుకోవడం వలన మనం మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. దయచేసి నా మాటను మీరు తీసుకొని మష్రూమ్స్ని తినడం అలవాటు చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. మీకు TMK ORGANICS ద్వారా నా యొక్క శుభదంతాలు. Thank you.